Hello friends, welcome to the recipes and blogs. నేను పెట్టే వెరైటీ వెరైటీ వంటకాలు చూసి మా అమ్మకు కూడా అనిపించిందేమో నేను కూడా ఇంకో వెరైటీ చేయాలని. సో అందుకని మా మమ్మీ పచ్చి పప్పాస్కాయతో స్వీట్ చేసేద్దామని డిసైడ్ అయిపోయింది. ఇంతకీ పచ్చి పప్పాస్కాయే ఎందుకు అంటే ఒక రీజన్ అయితే ఉందండి. అదేంటంటే ఈ పప్పాస్కాయ చెట్టు మా తాతగారు వాళ్ళ ఇంటి దగ్గర ఉందన్నమాట. బాగా పచ్చి కాయలతో మొత్తం చెట్టు అంతా నిండిపోయింది. కాయలన్నీ వచ్చిన తర్వాత చెట్టు అయితే పడిపోయిందంట. సో ఆ కాయలన్నీ వేస్ట్ చేయలేక ఏదో ఒకటి చెయ్యమ్మా అని మా తాతగారు మా మమ్మీకి ఇచ్చారంట. ఇక మా మమ్మీ ఊరుకుంటుందా, యూట్యూబ్లో గబగబా కొట్టేసి ఇక ఏదైనా చేసేద్దామని చేసేసరికి పప్పాస్కాయ హల్వా అయితే కనిపించిందంట. ఇంకా నా దొరికిందే ఛాన్స్ అని మొత్తం పప్పాస్కాయలన్నీ చక్కగా గ్రేట్ చేసింది. గ్రేట్ చేసేసి ఇంకా హల్వా చేసేద్దామని స్టార్ట్ అయితే చేసింది. ఇంక ఈ మధ్యలో మళ్ళీ దివ్య గుర్తొచ్చిద్ది కదా, దివ్య గుర్తొచ్చిందని చెప్పేసి వీడియో తీసి మన రెసిపీని మన ఛానల్లో పెట్టేస్తే బాగుంటుందని చెప్పి వీడియో అయితే మా డాడీతో తీపిచ్చేసింది అనమాట. ఈ ఎక్స్ప్రెషన్ ఏంటో నాకు అర్థమైపోయింది. ఇప్పుడు ఇంకా రెసిపీలోకి వచ్చేయమ్మా అని చెప్పేసి అంటారు అంతే కదా. సో రెసిపీలోకి వచ్చేస్తే పప్పాస్కాయని చెక్కు తీసి బాగా తురుముకోవాలన్నమాట చిన్నగా. పెద్ద పనే అనుకోండి, బట్ తింటంటే ఆ పని అయితే గుర్తురాదు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది చూస్తుంటేనే తెలిసిపోయింది. మా మమ్మీ అయితే రెసిపీ చేసి పొగిడి పొగిడి సూపర్ ఉంది అని చెప్పేసి మమ్మల్ని ఫోన్లో ఊరించి ఊరించి తిన్నారు. ఫస్ట్ అయితే నెయ్యిలో డ్రై ఫ్రూట్స్ అన్నీ వేయించేసింది. చూడండి ఎన్ని డ్రై ఫ్రూట్స్ వేసిందో. అండ్ అదే ప్యాన్లో ఇంకా కొద్దిగా నెయ్యి వేసి ఈ పచ్చి బొప్పాస్కాయనంతా కూడా బాగా ఫ్రై చేసిందనమాట. ఈ నెయ్యిలో బాగా మగ్గేదాకా ఒక టెన్ మినిట్స్ అయితే పట్టిందంట ఇది మొత్తం కుక్ అవ్వడానికి. బొప్పాస్కాయ హల్వానా అని చెప్పి కొత్తగా ఏం చూడమాకండి, మనకి సొరకాయ హల్వా ఎలాగుంటుందో దానికి రీప్లేస్మెంట్ లాగే ఉంటుందన్నమాట. బాగా ఫ్రై అయిన తర్వాత చక్కగా కుక్ అయిపోయిన తర్వాత బెల్లం వేసింది మా మమ్మీ. బెల్లం వేసి స్వీట్కి సరిపడా కొంచెం చూసుకోండి మీరే. బెల్లం వేసి చక్కగా రెండు కూడా కలిసేంత వరకు, పాకం వచ్చేంత వరకు కూడా తీయాలన్నమాట. బాగా ఫ్రై చేసిన తర్వాత ఇంకా లేట్ ఎందుకు, ఏ స్వీట్ చేసినా సరే మనం మంచి ఫ్లేవర్ కోసం, స్మెల్ కోసం వేసే ఇలాచీని చక్కగా నాలుగైదు కొట్టేసుకొని వేసేసుకోవాలన్నమాట. అసలు ముందు ఆ ఇలాచీ స్మెల్కే ఆ స్వీట్ అండ్ క్రేవింగ్స్ అనేవి స్టార్ట్ అయిపోతాయి మనకి. ఇంకా మా మమ్మీ ఈ రెసిపీ పెట్టిందో లేదో నాకైతే నోట్లో నీళ్ళు ఊరిపోయిపోయాయి. కాకపోతే ఇప్పటికిప్పుడు పచ్చి బొప్పాస్కాయలు ఎక్కడ ఉండిపోతాయి, ఎక్కడ ఎక్కడ నుండి తీసుకురాను అని చెప్పేసి నేనైతే డ్రాప్ అయిపోయాను అనమాట. ఇంకా చూడండి లుక్ అయితే యమ్మీగా వచ్చేసింది. ఇంకా లాస్ట్లో డ్రై ఫ్రూట్స్ వేసుకొని గార్నిష్ చేసేస్తే సూపర్గా ఉంటుంది.
ఈ రెసిపీ అయితే నిజంగా మా మమ్మీ కూడా ఫస్ట్ టైం ట్రై చేసింది. లాస్ట్ టైం గుమ్మడికాయ హల్వా చేసిందంట, చాలా బాగుంది. అదే ప్రాసెస్లో చేసేద్దామని చెప్పి యూట్యూబ్లో చూస్తే అదే వాళ్ళు కూడా అలాగే చెప్పారంట. సో అందుకని ట్రై చేసేద్దామని ట్రై చేసింది. ఇంకా రెసిపీ అయితే సక్సెస్ అయిపోయిందండి. ఏ రెసిపీ అయినా సరే సక్సెస్ అయితే ఆ పొగడ్తలే వేరు. అదే ఫ్లాప్ అయితే ఇంకోసారి చేయమాకమ్మా అని దండం అయితే పెడతారు. ఇది ఏమైనా మనం ట్రై చేయడం మానం, రకరకాలు వండడం మానం. మొత్తానికి రెసిపీ అయితే అవ్వగొట్టేసామండి. మీరు కూడా ట్రై చేసి చూడండి. మీకు కూడా మా మమ్మీ లాగా మంచిగా టేస్టీగా వచ్చిందో లేదో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.